Dear friends, welcome to our channel. ఇప్పుడు జోన్ ఫోర్ కట్ ఆఫ్ చూసుకున్నట్లయితే జోన్ ఫోర్ చూడండి, ఏ జిల్లాలు ఉన్నాయి ఇందులో? భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, హనుమకొండ, వరంగల్. అంటే ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, దీనిలో post code number one, post code number one municipal commissioner multi zonal post. ఇది చూడండి, multi zone post municipal commissioner grade two, grade three. ఇవి మూడు రెండే పోస్టులు ఉన్నాయి. ఒకటి జోన్ వన్కి పోయింది, ఒకటి జోన్ ఫోర్త్కి వచ్చింది. మల్టీ జోన్ వన్లో వన్ టు ఫోర్ జోన్స్ ఉన్నాయి. ఫస్ట్ జోన్కి ఒకటి పోయింది, ఇది state seventh rank first zone four twenty five point eight four two B C B మేల్కు seventh rank. ఇది జోన్ వన్ వ్యక్తికి వచ్చింది. ఇది ఇది జోన్ ఫోర్త్ వ్యక్తి, రెండు పోస్టులు ఉన్నాయి. ఓపెన్కి వచ్చింది, ఇది ఎస్సీకి. రెండు పోస్టులు ఉంటే ఒకటి ఓపెన్కి రిజర్వ్ అవుతుంది, రెండు రెండో పోస్ట్ ఎస్సీకి. Second marks three ninety four point seven seven six S C male, state rank ఎనభై ఆరు, ఈ జోన్ నుంచి వచ్చింది. ఎస్సీ జనరల్, ఎస్సీ జనరల్ని సెలెక్ట్ అయిన వ్యక్తి, ఎస్సీ మేల్ వ్యక్తి, ఎస్సీ పురుష అభ్యర్థి వ్యక్తి three ninety four point seven seven six ఈ జోన్ ఫోర్ నంబర్ వ్యక్తికి వచ్చింది. ఈ రెండే పోస్టులు ఉన్నాయి కాబట్టి పోస్ట్ కోడ్ వన్, ఒక పోస్ట్ ఏమో జోన్ వన్కి పోయింది, నెక్స్ట్ జోన్ ఫోర్కు ఇంకో పోస్ట్ వచ్చింది. Next post code number two A C T O assistant commercial tax officer. ఇందులో మొత్తం చూడండి, హైయెస్ట్ ఇది three ninety nine point six two five B C B male, state rank అరవై ఐదు. ఓసీ జనరల్ చూడండి, lowest marks cut off marks three ninety six point four seventy eight O C male eighty one rank state. మొత్తం ఓపెన్కి మూడు ఇవ్వబడ్డాయి, ఎస్సీకి ఒకటి. ఎస్సీకి ఇదే హైయెస్ట్, ఇదే lowest three sixty four point nine three five S C male six fifty two rank state. ఇది ఇంకో బీసీబీ పోస్ట్ ఎక్కడికి పోయింది? ఓపెన్ పోస్ట్ మూడు ఓపెన్ కదా, స్టేట్ డెబ్బై నాలుగు ర్యాంకు బీసీడీ పురుష అభ్యర్థికి రావడం జరిగింది three ninety seven point six one zero. ఇది పోస్ట్ కోడ్ నెంబర్ టూ. ఒకసారి వీడియో ఇస్తు చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ అయ్యండి. Next post code number three. ఇక నెక్స్ట్ పోస్ట్ కోడ్ నెంబర్ త్రీ చూస్తుంటే నాయబ్ తహసీల్దార్, దీని డిప్యూటీ తహసీల్దార్ అంటారు. ఇక్కడ చూడండి, highest lowest open general four zero six point seven nine three S T male, S T పురుష అభ్యర్థికి స్టేట్ ర్యాంక్ ముప్పై ఎనిమిది ఈ అభ్యర్థికి రావడం జరిగింది. O C general four zero four point six four nine B C D male state rank నలభై లోయెస్ట్ మార్క్స్.
Next three eighty nine O C female highest చూడండి, three eighty nine point four six zero B C B male one twenty six, three eighty two point four eight eight B C A female two zero five state rank. E W S చూడండి, three eighty three point four zero eight E W S male one ninety three, S C male four zero point six two five S C S C general highest ఎంత four zero point four zero two point six two five S C male state rank యాభై నాలుగు, three seven point point two nine five S C male three forty one rank, S T three eight six point four zero five S T male one five eight rank, B C A four zero one point six four seven B C A male యాభై ఒకటి ర్యాంక్ స్టేట్. చూడండి బీసీబీ ఒకటే ఉన్నది four zero four zero zero seven zero eight B C B male sixty one, V H visually handicapped three zero four point zero nine six S T male visual handicapped state rank ఎనిమిది వేల నాలుగు వందల పద్దెనిమిది విజువల్ హ్యాండిక్యాప్డ్ స్పెషల్ రిజర్వేషన్. ఇది చూడండి బీసీబీకి ఒకటి ఉంది, బీసీఏకి ఒకటి ఉంది, ఎస్టీకి ఒకటి ఉంది, ఎస్సీకి రెండు ఉన్నాయి. ఇది హైయెస్ట్, ఇది లోయెస్ట్. ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉంది, ఇది హైయెస్ట్, ఇది లోయెస్ట్. ఓసీ ఫీమేల్ రెండు ఉన్నాయి. మొత్తం ఓపెన్కి ఆరు ఉన్నాయి, ఓపెన్ జనరల్ నాలుగు, ఓసీ ఫీమేల్కు రెండు. ఇది హైయెస్ట్, ఇది లోయెస్ట్. ఎవరికి వచ్చింది? బీసీబీ పురుష అభ్యర్థి, sorry three eighty nine point B C B female, ఈ రెండు ఫీమేల్ ఉంటాయి కదా, one twenty six rank, three eighty two point four eight eight B C A female two zero five rank, O C general four zero six seven nine three S T male, ఇది హైయెస్ట్ లోయెస్ట్. ఇది డిప్యూటీ తహసీల్దార్. తహసీల్దార్ మనం చూసుకున్నట్టయితే ఓపెన్లో నాలుగు అన్నాం కదా, ఇది హైయెస్ట్, ఇది లోయెస్ట్. ఇది zone second rank deputy tahsildar, zone third rank four zero six point six eight three B C B male, ఇది కూడా బీసీబీ మేల్ స్టేట్ ర్యాంక్ ముప్పై తొమ్మిది, స్టేట్ ర్యాంక్ నలభై ఐదు. ఇది ఫస్ట్ ర్యాంక్, సెకండ్, థర్డ్, ఇది లీస్ట్ ఓపెన్ జనరల్లో. ఓపెన్ ఫీమేల్ ఇది four zero point five four zero five point five zero three B C B male state rank నలభై ఐదు. ఇదండి అంటే మొత్తం ఓపెన్లో నాలుగు ఉన్నాయి. ఇది కూడా ఇవి వీళ్ళిద్దరు వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇద్దరు పురుష అభ్యర్థులే B C B male four zero six four zero five. చూడండి పాయింట్లలో ఉన్నాయి. Four zero point seven nine త్రీకి ఫస్ట్, సిక్స్ ఎయిట్ త్రీకి second, third four zero five point five zero three, four zero point four zero four అంటే టూ మార్క్స్లో ఓపెన్ అయిపోయింది. Next post code number four. Post code number four sub registrar in registration department. ఇప్పుడు చూడండి ఎన్ని ఉన్నాయి, మొత్తం మూడు పోస్టులు ఉన్నాయి. ఓపెన్ జనరల్కు రెండు, ఎస్సీకి ఒకటి. ఓపెన్లో మూడు ఉంటే ఒక లేడీస్కి, ఓపెన్లో రెండు ఉన్నాయి కాబట్టి ఇయ్యరు. రైట్, ఇక్కడ చూడండి ఓసీ జనరల్ చూడండి three eighty four sorry ఓపెన్ జనరల్ చూడండి, నాన్ లోకల్ అభ్యర్థి జోన్ ఫైవ్ అభ్యర్థికి రావడం జరిగింది. జెడ్ ఫైవ్ అంటే జోన్ ఫైవ్ అభ్యర్థికి రావడం జరిగింది. మినిమం రెండు ఉంటే ఇస్తారు కాబట్టి జోన్ ఫైవ్ అభ్యర్థికి రావడం జరిగింది. Four thirty eight point nine seven two B C B male, state rank నాలుగు. ఇతను జోన్ ఫైవ్ వ్యక్తి. కానీ చాలాసార్లు మనకు ప్రిఫరెన్స్ ఆర్డర్ ఎడిట్ ఆప్షన్ చాలాసార్లు ఇచ్చారు కాబట్టి ఏ జోన్ కన్నా సెలెక్ట్ కావచ్చు. మినిమం టూ ఉంటే ఒకటి నాన్ లోకల్కి ఇస్తారన్న. నెక్స్ట్ ఇదేం చూడండి, స్టేట్ ర్యాంక్ నైన్, ఈ జోన్ వ్యక్తి. ఇక్కడ స్పెషల్గా జెడ్ ఫైవ్ అని మెన్షన్ చేసిన నాన్ లోకల్లో నాన్ లోకల్లో ఇక్కడ ఈయన సాధించడం జరిగింది post. Four twenty three point lowest అంటే one one nine, four twenty three point one one nine B C B male, state rank nine. ఇంకోటి ఎస్సీ జనరల్, ఇవి సేమ్ జోన్ జో జోన్ ఫోర్త్ వాళ్ళకి రావడం జరిగింది. Three sixty eight point three nine three S C male, state rank five twenty seven. ఒకసారి వీడియో చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఇది మాత్రం నాన్ లోకల్ అండి. మినిమం రెండు ఉంటే, ఓపెన్లో మినిమం రెండు ఉంటే ఒకటి అన్రిజర్వ్ అవుతుంది, ఒకటేమో లోకల్కి అవుతుంది. ఇతనికి సబ్ రిజిస్ట్రార్ ఇష్టం ఉండే కాబట్టి ఇది సెలెక్ట్ చేయడం సెలెక్ట్ చేసుకుంది. ఓకే.